ప్రతిరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో నెల్లూరు ప్రజలకు ఉదయం 7 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటున్నారని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ప్రజాదర్బార్ కార్యక్రమంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, యువనేత నారా లోకేష్ ఆదేశాల మేరకు ప్రతి శుక్రవారం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు ప్రజాదర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని, కావున ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ప్రతిరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో నెల్లూరు ప్రజలకు ఉదయం 7 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటున్నారని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ప్రజాదర్బార్ కార్యక్రమంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, యువనేత నారా లోకేష్ ఆదేశాల మేరకు ప్రతి శుక్రవారం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు ప్రజాదర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని, కావున ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
చంద్రబాబు నాయుడు గారు, యువనేత నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు ప్రతి వారం కూడా ప్రజా దర్బార్ కార్యక్రమం. ఈ యొక్క కార్యక్రమంలో వచ్చిన వినతులను ప్రతిరోజు కూడా వివిధ డివిజన్లో తిరుగుతున్నప్పుడు అక్కడ వచ్చే వినతులు, అదే కాకుండా ప్రజలందరికీ కూడా ఒక సమయం కేటాయించాలా అని ముఖ్యమంత్రి గారు ఒక మంచి ఆలోచన చేసి ప్రతి వారం కూడా ఎమ్మెల్యేలని ప్రజా దర్బార్ నిర్వహించమని. అంటే దాని అర్థం వారానికి ఒక రోజుని కాదు, ప్రతిరోజు కూడా ప్రజల మధ్యలో ఉండాలా, ప్రజలతో ఉండాలా, ప్రజలకు అవసరాలు వచ్చినటువంటి సమస్యలు గుర్తించాలా, పరిష్కారం అయ్యే సమస్యల్ని పరిష్కారం చేయాలా, పరిష్కారం కాని సమస్యల్ని ఏ కారణంతో పరిష్కారం అయ్యో తెలియజేయాలా. అంతిమంగా ప్రభుత్వం అంటే ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ఎమ్మెల్యేల దాకా అందరూ జవాబుదారీగా ఉండాలని ఒక మంచి ఆలోచనతో జరుగుతుంది కార్యక్రమం. ఈరోజు కూడా అనేక రకాల అర్జీలు రావడం జరిగింది. వీటన్నిటిని కూడా శాసనసభ్యుడిగా నా పరిధిలో ఏమైతే ఉంటాయో వాటిని పరిష్కరించి మిగతా సమస్యలన్నింటినీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి, సంబంధిత మంత్రుల దృష్టికి తీసుకెళ్లేదానికి నిరంతరం సాగించే ప్రయత్నంలో ఈ ప్రజా దర్బార్ ఎంతో ఉపయోగపడుతుంది. ప్రజలకి ఎంతో మేలు చేసే ప్రజా దర్బార్ అన్న ఒక మంచి ఆలోచన చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ప్రత్యేకంగా.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని రెగ్యులర్గా నిర్వహిస్తున్నాం. దానిలో భాగంగా ఈరోజు ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం జరుగుతుంది. నిత్యం కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజల్లో ఉన్నప్పటికీ ప్రత్యేకంగా అటు కూటమి నాయకులకు కానీ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ వారందరికి కూడా ప్రత్యేకంగా ఒక రోజు కేటాయించాలా. అదేవిధంగా నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి పనులు ఇంకా చేయాల్సినవి ప్రతి ఒక్కరి నుంచి కూడా అటు పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా నియోజకవర్గం ప్రజలు, వీళ్ళందరి క్షేమం సంక్షేమం దృష్టిలో పెట్టుకుని ఏదైతే మా తెలుగుదేశం పార్టీ యువనేత నారా లోకేష్ గారు ఆదేశాలు ఇచ్చారో దానిలో భాగంగా ప్రజాదర్బార్ కార్యక్రమం కూడా ప్రతి వారం కూడా శుక్రవారం, ప్రతి వారం శుక్రవారం ఉదయం 10 నుంచి 12 గంటల దాకా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి కార్యక్రమం జరుగుతూ ఉంది. దీనిలో భాగంగా ప్రజలందరూ కూడా వారికి సంబంధించిన సమస్యలు అర్జీల రూపంలో ఇస్తున్నారు. దీనికి భవిష్యత్తులో ఒక పరిష్కారం చూపించడానికి మా వంతు శక్తివంతం లేకుండా ప్రయత్నం చేస్తామని చెప్తూ, నియోజకవర్గంలో ప్రతిరోజు కూడా ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి ఎమ్మెల్యే గారి ఆఫీస్ కానీ, పార్టీ నాయకులు, కార్పొరేటర్లైనా, డివిజన్ అధ్యక్షులైనా, క్లస్టర్ ఇన్ఛార్జీలైనా అందరం కూడా ప్రతిరోజు నిత్యం తిరుగుతున్నప్పటికీ ఇంకా కూడా వెసులుబాటు కల్పించాలా, ఇంకా ఒక 2-3 గంటల ఆఫీసులో ప్రత్యేకంగా సమయం కేటాయించాలా నిర్దేశంతో కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఒక మంచి కార్యక్రమం. ప్రజలందరూ కూడా అటు నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు కానీ, కూటమి నాయకులు కానీ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు కానీ ఏ సమస్య ఉన్నా కూడా ఈ ప్రజా దర్బార్లో ఏమంటే తెలియపరచవలసిందిగా వారందరినీ కూడా కోరుతున్నాం.